Hi my to family, welcome back to anulocal channel. ఈ రోజు అయితే వర్షం అస్సలు లేదు, కానీ బాగా గాలేస్తుంది. ఒకసారి పొలాలు ఎలా ఉన్నాయని చూపిద్దామని చెప్పి వెళ్తున్నాను. మాకు దగ్గరలోనే మాకు పొలాలు ఉంటాయి, చూద్దాం రండి. మేము వెళ్ళటానికి కూడా దారి లేదు, సో చెప్పులు ఇచ్చేసి దూరం నుంచే ఇలా మట్టిలో వెళ్తున్నాం మీకు చూపించడానికి అసలు పరిస్థితి ఎలా ఉంది అని. చూసారు కదా, ఇదంతా వాటర్. వెళ్ళొస్తావా? చూసారు కదా ఇలా ఉంది అసలు. మొన్న రీసెంట్గా ఒక ఫోర్ డేస్ అవుతుంది నాటేసి. చూడండి అసలు నారు ఎక్కడా కనిపించట్లేదు. ఇక్కడ ఒక పొలమనే కాదు, ఆ చివరి దాకా ఎక్కడ చూసినా తెల్ల కనిపిస్తుంది వాటర్ మొత్తము. మీ ఊరిలో కూడా ఇలాగే వర్షం పడడం వల్ల ఇలా జరిగిందా లేదో కామెంట్ చేయండి. అసలు అంటే నారు పనికొచ్చిద్దా లేదా అని కూడా డౌట్గా ఉందంట. ఇక్కడ ఇలానే ఉంది. మాకు తెలిసిన అంటే మేము వేసిన పొలంలో అయితే ఇంకా దారుణంగా ఉందంట. ఈ ప్లేస్ మాకు దగ్గరగా ఉంది, మీకు చూపించడానికి వీలుగా అవుతుందని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను చూపిద్దామని చెప్పి. గట్లుంటాయి కదా పొలాల గట్లు, అవి కూడా కోసుకుపోతున్నాయి. వాటర్ ఇంకా వస్తానే ఉన్నాయి, వర్షం ఆగినా కానీ ఫ్లోటింగ్ పైనుంచి వస్తానే ఉందంట. సో చూడండి మీరే ఎలా ఉందనేది. సముద్రంలో అలలు ఎలా అయితే ఉంటాయో అలా ఉంది ఇక్కడ. చూశారు కదా, ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ నుంచి అంటే ఒక నెల రోజుల నుంచి దాదాపుగా ఆ నాటులు వేస్తానే ఉన్నారు. ఎంత కష్టపడి వేశారో అలాగే రైతులు కూడా అంత కష్టంగా ఈ వరి అనేది పండిస్తారు కదా. చూడండి ఇంత తీవ్రంగా ఎప్పుడూ లేదంట. మా నాన్న మేము చిన్నపిల్లల అప్పటి నుంచి వేస్తానే ఉన్నారు పొలము. ఇలా నారు మడుల మీద వాటర్ వచ్చి పడటం ఇదే ఫస్ట్ టైం అంట. చాలా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, నారు కొంచెం కొట్టుకుని వెళ్ళిపోయింది. ఈ పొలంలో అయితే రీసెంట్గా ఒక ఫోర్ డేస్ బ్యాకే వేశారు. వర్షం పడే రెండు మూడు రోజుల ముందే వేశారు. అసలు ఈ నారైతే పనికొచ్చిద్దో లేదో కూడా తెలీదు. మీకు కూడా అసలు ఏం కనిపించట్లేదు కదా, మొత్తం వాటర్ ఫ్లోటింగే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఒక పొలం కాదు అసలు ఏం లేదు, మొత్తం స్లాఫీగా వాటరే మొత్తం కనిపిస్తుంది. బీచ్లో ఉన్నట్టుగా ఉంది నాకైతే ఈ వాటర్. కానీ పొలాల్లో పెట్టుబడి పెడుతుంటారు కదా చాలా మంది, వాళ్ళంతా ఎంత ఎలా రియాక్ట్ అవుతారో కదా. ఇన్ కేస్ మా నాన్న కూడా లక్షన్నర దాకా పొలాల మీద పెట్టారు ఇప్పటికి. ఇలా అయిపోద్దని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా పడింది. వర్షం పడలేదు అప్పుడేమో పడలేదు అసలు. సడన్గా ఒకసారి వర్షం వచ్చి ఇలా ఒక్కసారి పొలాల మీద పడిపోయాయి వాటర్ అంతా. చూసారు కదా మా పొలాల పరిస్థితి ఇలా ఉంది. చాలా సాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. నిజమా కదా? మీ ఊర్లో కూడా ఇలాగే పొలాలన్నీ వాటర్తో నిండిపోయాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి. మేమైతే మాకు దగ్గరలో ఉన్న పొలం చూద్దామని వచ్చాను. ఇప్పుడు అక్కను నాన్న కలిసి ఇక్కడికి వెళ్ళారు. ఇది అక్క తీసింది వీడియో, చూసారు కదా. ఇప్పుడు నాన్న ఎక్కడైతే నుంచున్నారో ఇది అక్కడి నుంచి ఇంకో స్తంభం దాకా మొత్తం నాలుగు ఎకరాల దాకా కౌలుకి తెచ్చి తీసుకుని వేస్తున్నారు. ఈ చివరికి ఉండటం వల్ల పొలము, ఆ పొలాల్లో ఏదైతే వేస్ట్ అనేది ఉందో ఆ వేస్ట్ అంతా ఈ పొలం చివరికైతే ఇలా వచ్చేసింది చూడండి. ఇది ఊరి నుంచి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ పొలం, అటు నుంచి చూస్తే ఇదే చివరి పొలం. సో దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా ఈ మూలకు వచ్చి ఇక్కడ పేరుకుపోయింది. అంతేకాదు ఇటు పక్కన కానీ ఇటు పక్కన కానీ సైడ్ కాలువలు అయితే ఉంటాయి, పెద్ద పెద్ద కాలువలు. ఆ కాలువకి గట్లు అయితే ఉన్నాయో చూడండి, అవైతే కట్ అయిపోయేటట్లు ఉన్నాయి. ఇదంతా కట్ అయిపోతే మాత్రం అసలు ఈ సంవత్సరానికి వరి పండించే యోగ్యత అనేది లేదు. అసలే వర్షం పడక లేటుగా వేశారు పొలాలంతా. ఇప్పుడు సడన్గా ఒక్క రోజులో మొత్తం చేంజ్ అయిపోయింది. అసలు వాటర్ లేక ఎన్ని నీరు మోటార్లతో పెట్టారో ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను. కానీ ఇప్పుడు ఆ వాటర్ వల్లే ఒక పొలం అనే కాదు, ఒక ఊరనే కాదు, అసలు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫుల్గా వర్షం పడి ప్రతి చోట ఇలానే ఉంది. మాకే ఇలా ఉందా అనుకుంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో కూడా ఇలానే ఉంది. చూశారు కదా, ఇప్పుడు కొబ్బరి చెట్లు ఉన్న చోట ఇంతకుముందు నేను వీడియో పెట్టాను. అది ఒక చిన్న కాలువ, దాంట్లో తామర పూలు అవి ఉన్నాయని చూపించాను అప్పుడు మీకు. ఇదే ప్లేస్కి వచ్చి మా నాన్న ఇంజిన్ కొన్నాడని చూపించాను. కానీ పొలానికి పొలాన్ని చూడండి, అంత చెరువులాగా ఉంది తప్పితే అస్సలు పొలాల్లాగా అస్సలు లేవు. అది ఈ కట్ట మాత్రం తెగితే మాత్రం ఇంకా పొలాలు అస్సలు పనికిరావు. ఈ వాటర్ వెళ్ళేదాకా అందరికీ ఏం చేయాలో కూడా అర్థం కావట్లా.